వేళ మీకు కుక్కను పరిచయం చేస్తానండి ఆ కుక్క గట్టిగా మొరుగుతుంది బాగా మొరుగుతుంది మనం మేము మొరగమంటే వాళ్ళ మేము మొరుగుతుంది ఎలాంటి బూతులు మొరగమంటే అలాంటి బూతులు మొరుగుతుంది అయితే ఆ కుక్క రేటే కొంచెం ఎక్కువ చెప్తుంది ఇప్పుడు జనరల్గా కుక్కలను కొనుక్కోవాలంటే పదివేలు లేకపోతే ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు లక్ష రూపాయలు పెట్టుకుంటే చాలా మంచి బ్రీడ్ వచ్చేది కానీ నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల బ్రీడ్ అంటూ ఏదైనా ఉందంటే అంటే చెప్తుంది ఆ కుక్క అంత రేటు దాన్ని ఎవరో కొనరు నూట డెబ్బై ఐదు పైసలు కూడా కొనరు వేరే విచ్చు సో ఈ నూట డెబ్బై ఐదు కోట్లు రేటు చెప్పే ఈ కుక్క ఈ బ్రీడ్ పేరు జాడ ఇది ఇదే ఆ ఇదే చాలా మంది అనుకోవచ్చు రాజేష్ ఎప్పుడు ఇంత అగ్రెసివ్గా ఎవరి మీద పెట్టలేదు నువ్వు ఏంటి ఇంత అగ్రెసివ్గా వెళ్తున్నావు వీడి మీదకి అని చెప్పి అదే మరీ నీచే తెగజారుతున్నాం నీ కుక్కి మధ్య దీనివల్ల దీని వెనకాతలో ఉన్న కులానికి ఆ కులంలో ఉన్న ప్రజలకు కూడా చేటు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఈ కుక్కని ఈ రోజున ఎక్స్పోజ్ చేయడానికి డిసైడ్ అయిపోయింది అయితే ముందు ఈ కుక్క ఏమైనా మూడు ఉంది ఒకసారి చూద్దాం మీకు అది చూపించిన తర్వాత అసలు విషయంలోకి వెళ్దామండి ఈ కుక్క చరిత్ర కూడా ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను కానీ మళ్ళీ ఇంకోసారి చెప్తాను కుక్క కూడా చూడడానికి మంచి కామెడీగా ఉంటుంది ఈ కుక్కకి మేడ ఉండదు అంటే చూడండి కొన్ని కుక్కల బ్రీడ్ ఉంటుంది కదా ఒక్కొక్కకి ఏమో తోక ఉండదు మరొక కుక్కకి బొచ్చు ఉండదు ఇంకొక కొక్క మూతినల్గా ఉండదు ఎలా ఉంటుంది కదా ఈ కుక్కకి మేడ ఉండదు మెడ ఈ మెడ అనే పాటు ఉండదు పైన బొచ్చు కూడా ఉండదు అంటే బొచ్చు కుక్క అనుకోకండి ఇది బొచ్చు లేని కుక్క నాకు ఇంత కోపం ఎందుకు వచ్చిందో కూడా మీకు ఈ లైఫ్ పూర్తిగా చూస్తే అర్థమైపోద్ది అయితే ఈ బొచ్చు లేని మెడలేని కుక్క ఏమంటుందంటే ఈ కుక్క ఆలోచనని జయమోహన్ రెడ్డి తీసుకోవాలట ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు కొనుక్కోండి కుక్కనే నూట డెబ్బై కోట్లట జస్ట్ నియోజకవర్గానికి ఒక కోటి రూపాయలు ఈ కుక్క చాలా గట్టిగా మరుగుతుంది ఈ కుక్క ఒకటే కుక్క మళ్ళీ దీనికి ఒక పది కుక్కలు కూడా తోడు ఏముండదు ఉండదు సింగిల్ కుక్క అయితే ఈ కుక్కలో మరో క్వాలిటీ కూడా ఉందండి కామెడీ కూడా చేస్తుంది ఈ కుక్క ఇది బఫున్ కుక్క ఇది మంచి కామెడీ చేస్తుందండి రెండు వేల ఇరవై తొమ్మిదిలో నట ఎవరికి జాడ ఈ జాడ బ్రీడ్ కుక్కకి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఈవీఎం మిషన్లో కనుక ఏదైనా కనపడితే ఇక ఈ దేశంలో ఉండకూడదు అటండి ఎవరు నారా చంద్రబాబు నాయుడు గారు ఉండకూడదట లోకేష్ గారు ఉండకూడదట పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంటే హెలికాప్టర్లు కొనుక్కుని విదేశాలు పారిపోలేటండి లేకపోతే ఈ కుక్క వచ్చి కలిసేస్తుందటండి పెక్క పట్టేసుకుంటుందట ఈ కుక్క ఎక్కడ పడితే అక్కడ వచ్చి కలిసేస్తటా అయితే చాలామంది అంటారు కదండి కులం కాడ్డు కులం కాడ్డు అని నా బ్రతుకులో నేను చాలా ఫైటింగ్లు చేశాను నా మీద చాలామంది దాడులు చేయని ప్రయత్నించారు మొన్న మొన్న కూడా చాలామంది జరిగాయి ఏ రోజు నా కులం పేరుతో నాపై దాడి జరిగిందని ఒక కంప్లైంట్ నేను ఎప్పుడు రాయలేదండి నేను ఎప్పుడు బాధ్యత ఒప్పుకోలేదు కానీ ఇలాంటి కుక్కలు ఏం చేస్తాయంటే ఖచ్చితంగా ఆ కులం కాటిని వాడి ఎవరి మీదనే పొరుగుతాయండి ఈడెంత ఈ బతుకెంత బొచ్చు బొచ్చంత ఈ బొచ్చు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని విదేశాలు పారిపోకపోతే నేను మీ గారు చెత్తనా అంటున్నాడు మరి ఇలాంటి బొచ్చు ఏం చేయాలండి అసలు ఏంటి బతికి ఎక్కడ స్టార్ట్ అయ్యింది ఒరే జడ బ్రియుడు బ్రీడ్ నేను నీకు వచ్చి సవాల్ ఇచ్చిన రప్పట్లో కానీ నేను మర్చిపోతుంటాను కొన్నిసార్లు వీడుసారి ఏమన్నాడు ఏంటండి నేను పలానా కోర్టులో ఏదో నేను ఉద్యోగం చేసేటప్పుడు రాజేష్ రాజేష్ అంటే వచ్చి నా ముందు చేతులగట్టుకు నిలబడ్డాడు అన్నాడు ఈ కుక్క అప్పుడే నేను ఇక సవాల్ ఇచ్చాను ఒరే నువ్వు నిజంగా నీ అబ్బకే పుట్టుంటే ఒకరికే పుట్టుంటే అది ప్రూవ్ చేయరా ప్రూవ్ చేయబోతే నేను ఎప్పుడు పది మంది పుట్టినట్టే అని అప్పుడున్న కోపం అన్నాను ఓకే ఆ తల్లిని మనం అవమానించకూడదు కాబట్టి ఇప్పుడు అంటలేదు కానీ ఈ కుక్క ప్రూవ్ చేయలేదు ఇప్పుడు ఈ కుక్క ప్రూవ్ చేయలేదు సరి కదా కనీసం మాట కూడా అక్కడే ఎత్తలేదండి వేరు వేరు మాటలు మళ్ళీ ఆ నోటుకు వచ్చినట్టు మరుగుతుంది ఈ కుక్క అయితే చాలా మంది అనుకోచ్చు రాయజేడు ఇంత ముందు పలాడు ఉద్యోగం చేశాడు కదా ఆ ఉద్యోగానికి ఒక గౌరవం ఉంది కదా అంటే ఆ ఉద్యోగం పేరు చెప్పిన ఎందుకంటే చాలా ఉన్నతమైన ఉద్యోగం అది అసలు ఈ కుక్క ఎలా సరే ఏందో ఉద్యోగం నాకు ఇప్పటికీ తెలియదు అయితే వీడికి అప్పుడు సవాల్ ఇచ్చాను రే కుక్క మళ్ళీ ఎత్తుంది సవాలు నిజంగా నువ్వు నీ అబ్బకే పుట్టుంటే నువ్వు ఆ ఆ సీట్లో కూర్చొని ఉన్నప్పుడు నేను అక్కడికి వచ్చినట్టు నీ ముందు చేదో గడుపునట్టు నిరూపించబోతే నేను అప్పుడు అన్నమాట మళ్ళీ ఇప్పుడు కూడా వేసుకోరా కుక్క ఏటండి వీళ్ళ ముగ్గురిని నాలుగు సంవత్సరాల తర్వాత పరిగణించేదాడట ఒరే నువ్వు నాలుగు సంవత్సరాల తర్వాత ఈ నాలుగు సంవత్సరాలు బాల్ ఎవడి కోట్లో ఉందిరా రే కుక్క ఎవడి కోట్లో ఉందిరా ఒకవేళ వాళ్ళు తలుచుకుంటే నీ నెత్తి మీద మిగిలిన నాలుగింటిలో ఉంటే ఉంటాయా నువ్వు మాట్లాడే మాటలకి ఇనగల కనీస ముగ్గురు కూడా ఉండరండి ఇటుతో పాటు మాదే సుజేత అనే ఒక చెల్లు ఉండేది అప్పట్లో ఇడేదో పార్టీ ఏం పెడితే ఆవిడ్ని నిన్ను ఎమ్మెల్యే చేస్తాను మంత్రి చేస్తాను అని డబ్బులు ఇవ్వాడేసుకున్న డబ్బులు ఇవ్వలేదు అక్కడ అయ్యి బాబా ఆవిడ తిడతాదండి ఉందండి తీస్తరా ఇది ఇది ఒకసారి చూపిస్తాను రండి ఆవిడ ప్రొఫైల్ చూపిస్తాను రండి ఎలా తేడుతుంది చూడండి రే సుడిజ అంటే ఈ బ్రీడ్ పేరు చెప్పాను కదా ఇందాక రే కర్రీ కర్రి నోడుతో మాట్లాడి నుదుడితో వెక్కిరించే తాడి అబ్బా ప్రాస కూడా ఉందండి మళ్ళీ పచ్చగా పందిగా నీచుల్లర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రముఖ ముఖ్య నాయకురాలు జైలుకి వెళ్ళిపోతారు అంటే ఇలా పార్టీ ఇడికేదో ఒక టమ్డి పార్టీ ఉందండి మళ్ళీ దాని పేరు అంబేద్కర్ పేరు పెట్టుకున్నాడు ఈ కుక్క అయితే ఈ న్యాయవాది మాదే సుజాత కాలేజ్ మీరు కూడా చూడండి ఈ అమ్మాయిని మోసం చేశాడు అంటే డబ్బులు తీసుకుని నేను ఎమ్మెల్యే చేస్తాను మంత్రి చేస్తాను ఎంపీ చేస్తాను ఈ కుక్క కేసు తీసుకుంటుంది అవతల కాంప్రమైజ్ అయిపోయి సగం కేసులు చేస్తుంది నేను అన్మోసి ఇచ్చేస్తాను మీరు వెళ్ళిపోండి అంట అలాంటి దరిద్రమైన కుక్క ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద లోకేష్ గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద మురుగుతుంది ఇదే కుక్క రెండు వేల ఇరవై నాలుగు ముందు జగన్మోహన్ రెడ్డి మీద వైసీపీ గవర్నమెంట్ మీద మురిగింది అయితే చాలామంది అనుకున్నట్టు ఒకవేళ వైసీపీ గవర్నమెంట్ మీద అప్పుడు మురిగింది సరే అప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఏమో ఏమన్నా కొంచెం తారుమారులో తక్రమార్లు ఏమైనా జరిగేమో అందుకని ఎలమే కూడా మురుగుతుందేమో అనుకోకండి ఇది ఓరగొక్కింది రోడ్డు మీద అవడబో అడదాన్ని చూసి మురుగుతుంది ఆల్రెడీ ఉండదు ఇప్పుడు నేను వెళ్తాను అనుకోండి అని చూసి మురుగుతుంది నేను ఎలా వెళ్ళిపోయిన తర్వాత మా బాలు కూడా మా ప్రవీణ్ గడ ఎలా వెళ్తాను అనుకో దాని చూసి మురుగుతాయి సేమ్ అలాగే అప్పుడు జగన్ మీద మురిగింది ఇప్పుడు కూటమి మీద మురుగుతుంది ఈ ఎలక్షన్ అవ్వక ముందే అప్పటి వరకు డాక్టర్ సుధాకర్ అన్నది ఒక్క డా ఇదే చీరాల కిరణ్ కుమార్ చీరాలకి కిరణ్ కుమార్ అంటే గుర్తొచ్చిందండి ఒక ఇష్యూ చెప్తాను మీకు చేరాల కిరణ్ కుమార్ని మాసు పెట్టుకోలేదని పోలీసులు కొట్టి చంపేశారు జీబులోని దూకేసాడని ఏదో కాని చెప్పారు అప్పుడు వైసీపీ గవర్నమెంట్ నేనేం చేశానంటే నేను వెళ్తాను అయితే ఆ కథ ఖమ్మం చేయడే చూస్తాను వాస్తవాలు బయట తీసుకొస్తానని చెప్పి నేను చీరలు బయలుదేరుతున్నాను అప్పుడు ఇది నాకు ఫోన్ చేసింది నీ బ్రీడు జాడ బ్రీడ్ ఫోన్ చేసి బ్రదర్ మీరు వెళ్తున్నారు కదా నేను కూడా వస్తాను అక్కడికి కాబట్టి మనం కలిసి వెళ్ళిపోతే మీరు అలా విజయవాడ నుంచి వెళ్తారు కదా ఇలాగొచ్చేయండి నాకు ఒకటే ఫార్చునర్ ఫార్చ్యూనర్లో ఏడుగురు ఎక్కేత్తాం మేము ఎందుకంటే మరి డీజిల్ ఖర్చులు తగ్గించాలి కదా వెళ్ళిపోయాం వెళ్ళిపోతే ఈ జాడ బ్రీడ్ గైడ్ ఆఫీస్ ముందు దాదాపు ఒక ఐదు ఆరు కార్లు ఉన్నాయి అరే రే అయితే ఇది ఏవో కొంచెం గట్టుడు అందరూ బాబు వీడు ఎవడో అనుకున్నాను నేను అనుకున్నాక ఇటు దిగాడు ఇటు సూట్ లేకపోతే అక్కడికి వెళ్ళి సూట్ లేకపోతే వీళ్ళ ఇంట్లో భార్య పిల్లలు కూడా నేను గుర్తుపడ్డు ఎవడో వచ్చాడు కొత్తాడు అనుకుంటాడు ఎందుకంటే ఇప్పుడు పడుకున్నప్పుడు కూడా మొక్కలుగా పౌడర్ ఆ సూట్ వేసుకెళ్ళి పడుకుంటాడు ఇది అయితే ఈ కామెడీ పిల్ల కింద దిగాడండి దిగిన తర్వాత వీడు ఒక కార్ రాజేష్ బ్రదర్ మీరు కూడా ఎక్కడి అన్నట్టు ఇందిరా బాబు నీ పక్కన నాకు నా కారు ఉంది కదా నేను అందులో వస్తాను ఇటు బయలుదేరతాడు మిగతా కార్లన్నీ వరుసలో పెడతాడు డ్రైవర్లో ఉన్నారు అందులో నేను అడిగాను నువ్వు బాబు ఏటీ ఇన్ని కార్లు ఎందుకు ఏదో అతడి సినిమాల మా నాన్న పెళ్ళికి ఎడరా భుజా డీజిల్ పొక్క అంటే అబ్బబ్ అడవుడు ఉండాలి ఆ ఖాళీ కార్లు ఖాళీ కార్లు పెట్టాడు అండి సర్లేదో ఏదో అది ఇది అనుకున్నాడు అప్పటికి మేము ఇంకా తెలుగుదేశం పార్టీలోకి రాలేదు ఓన్లీ జగన్మే ఆ గవర్నమెంట్మే బయట చేస్తున్నాం వెళ్ళామండి చేరాలి చీరాలకు వెళ్తేడావుడి ఈ పౌడరు ఈడు సొన్నం వీడి జుట్టు ఇదంతా షూట్ వేసుకుని వస్తాడు కదా జనరల్గా పల్లెటూరులో జనాలు చూసినప్పుడు ఎవడైతే ఇన్షర్ట్ చేసుకున్నాడో ఎవడైతే షూట్ వేసుకున్నాడో ఆడే పెద్ద ఆఫీసులో అనుకుంటారు మన అమాయకులు కదండి మన పల్లెటూరులో అయితే చీరలు పల్లెటూరు కాదు కదా మరి ఈడు దిగేశాడు మంచి చడావుడిగా దూసిపోతున్నాడు ముందుకి నేను అనగదల ఎవడో కూడా భుజం చేసుకున్నా ఏంటి ఏం జరిగింది అసలు గొడవ వేయడం నేను వెళ్తున్నాను వీడు వెళ్ళి వెళ్ళడంతో నేను పలానా పలానా ఉద్యోగం నుంచి వచ్చినండి నేను హైకోర్టులో సోన్సో ఇదే అని చెప్తున్నాడు వెళ్ళి చెప్తుంటే వాళ్ళ చెల్లి ఉందండి ఒక అమ్మాయి చెల్లి తల్లి ఎవరో ఇద్దరు ముగ్గురు ఉన్నారు చాలా చిన్నమ్మా వాళ్ళు వదిలేసి రాసన్ వచ్చి ఉన్నారు రాసా నచ్చుడైనా వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చి అన్న మీరు మాట్లాడిన వీడియో మేము చూసాం అని ఎలా జరిగిందని వాళ్ళ బాధలు నాకు చెప్పడం వాళ్ళంటే పాపం ఈ జాడ బ్రీడిగాడికి మొత్తం గాలంతా ఏదో బెలూన్ ఇలాగ పగబొడితే అలబోతే అలా పోయిందండి ఈడు మొహాలను ఎత్తు చొక్కలేదు సరే నేను బయటకు వచ్చాను నేను చెప్పాలని నేను చెప్పాను అక్కడ మేము రీసెర్చ్ చేసే వీడియో కూడా ఎవిడెన్స్లతో పాటు వీడియో రిలీజ్ చేశాను అది నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్కి వెళ్ళింది నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్ అక్కడి నుంచి వచ్చేయండి ఆర్డర్స్ గర్వపడుతూ అది మహాసన్ టీం చేశారు అది మొత్తం ఆ ఎంక్వైరీ అంతా ఈడు ఆ రోజు నుంచి మన అందరూ పొలం అని పది కార్లు ఎట్టి పొలం దాని నుంచి డీజిల్ గీజిల్ కూడా వచ్చాడు అక్కడ జనం చూస్తే రాయిచానా రాయిచానా నా మీదకి వచ్చాడు పాపం మా నోడికి ఆ రోజు నుంచి నాతో మాట్లాడటం మానే సరే పోలే మరి ఏం చేస్తారు నా ఇప్పుడు అదే నా బలం అదే నా బలహీనత అదే ప్రజల అభిమానం వల్ల నేను దాకా వచ్చాను వాళ్ళ అభిమానం నా మీద చూపుతున్నారంటే నేను ఇలాంటి అదవులు ఏడుపు ఎడిపే ఏడుపు ఎక్కడ రాజేషన్ బదలం చేద్దాం ఎక్కడ బ్యాట్ చేద్దాం అనుకుంటూ ఇలాంటి అదవులు తయారైపోతారు తయారవునామండి ఇలాంటి అదవులు ఎంతమంది అయినా ఫేస్ చేద్దాను ప్రజా అభిమానం మాత్రం నన్ను నడిపిస్తుంది అయితే ఇడు అప్పుడే అని కూడా నేను సీఎం లో నువ్వు మీరు హోమ్ మినిస్టర్ అనేవాడి ఇప్పుడు పిచ్చి బా ముద్ర బెంద్రబాబు ఆడి సీఎం పెట్టాడు వాటర్ పెట్టి అనుకునేవాడు అయితే ఇటు చరిత్ర కూడా చాలా వరస్టు ఉంటుంది అండి అంటే డ్రైనేజీలో ఉంటది ఇటు చరిత్ర ఇప్పుడు ప్రతిపాడు ఏడట ఆ ఉద్యోగం ప్రతిపాడులో ఏదో నాటుసార అమ్ముకునే మహిళలతో ఏదో ఏమో ఏదో జరిగిందని